హాయ్ ఫ్రెండ్స్, ఆగస్టు ఫిఫ్టీన్త్ అనగానే మనకు మన పిల్లలకు గుర్తుకొచ్చేది జెండా వందనం, ఒక celebrity speech, culture program, sweet distribution, Vande Mataram, Jana Gana Mana గీతాలు, ఒకరోజు సెలవు. ఇదేనా డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశాన్ని మనం గుర్తుపెట్టుకునే విషయం? మనం మన పిల్లలకు, వారి పిల్లలకు, అసలు ఫ్యూచర్ జనరేషన్కి వారసత్వంగా ఏమిస్తున్నాం? Nineteen forty seven August fifteenth చిరునవ్వుతో తీసుకున్న స్వతంత్రం వెనుక ఒక చరిత్ర దాగి ఉంది. అందులో మారణ హోమం ఉంది. రక్తం ఏరులై పారింది. స్వతంత్ర కాంక్షతో శరీరాన్ని చీల్చుకుపోతున్న తూటాల్ని సైతం లెక్క చేయకుండా గుండెల్లో మనోధైర్యం, కళ్లల్లో స్వతంత్ర కలలు, పెదవులపై చిరునవ్వుతో ప్రాణాలు వదిలిన వీరులు, వీరవనితలు ఎందరో ఉన్నారు. వారిని గుర్తించుకునే బాధ్యత మనకుంది. స్వతంత్రం అనగానే సుభాష్ చంద్రబోస్ గారు, మహాత్మా గాంధీ, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు గారు, మంగల్ పాండే, లాలా లజపతిరాయ్, చంద్రశేఖర్ ఆజాద్, ఇలా ఎంతోమంది దేశభక్తులు వారి వారి దృక్పథానికి తగినట్టు హింస, అహింస అనే మార్గాన్ని ఎంచుకొని స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ ఎందుకు మన స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న మహిళల చరిత్ర కనిపించదు? ఎందుకు వాళ్ళ మీద అంతటి అవమానాలు జరిగాయి? కొందరు బావిలో దూకి మరీ చనిపోయారు. ఈ ప్రశ్నలు ఎప్పటికీ మనకు జవాబు ఇవ్వలేవు. కానీ నిజాలు చెప్పాలి, తప్పకుండా చెప్పాలి. ఈరోజు మనం వినబోయేది మీ టెక్స్ట్ బుక్లో ఉండదు, మీకు ఎవరు చెప్పరు. కానీ ఇది జరిగింది. భారతదేశంలో మనమే ఉన్న ఈ నేల మీద జరిగింది. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ మన స్వతంత్ర ఉద్యమానికి అంకురార్పణ జరిగిన సంవత్సరం. కానీ ఈ పోరాటానికి వెనుక ఎన్నో బాధలు ఉన్నాయి. సిపాయి తిరుగుబాటు మొదలైన కొన్ని రోజులకే ఉద్యమాన్ని అణచివేసింది బ్రిటిష్ ప్రభుత్వం. సిపాయి ఉద్యమంలో పాల్గొన్నందుకు బ్రిటిష్ ప్రభుత్వం తిరుగుబాటు చర్యలు ప్రారంభించింది. గ్రామాల్లోకి చొచ్చుకుపోయింది. పురుషుల్ని చంపేశారు. మహిళల్ని గౌరవం లేకుండా, శరీరంపై బట్టలు లేకుండా పబ్లిక్గా ఊరేగించారు. అందరూ చూస్తుండగానే శరీ శారీరకంగా వారిని హింసించారు. శరీరంపై బట్టలు లేవు, కళ్ళల్లో గౌరవం లేదు. చాలామంది మహిళలు తమ ఇంటి దగ్గర ఉన్న బావుల్లోకి దూరికి ప్రాణత్యాగం చేశారు. ఇది ఊహ కాదు బ్రో, నో, ఇది మన దేశంలో జరిగిన చీకటి చరిత్ర. దీన్ని మన చరిత్ర పుటల్లో రాయనివ్వలేదు. బ్రిటిషర్స్ ఒక క్లబ్ బయట "Dogs and Indians are not allowed" అని రాసి అవమానించారు. కానీ ప్రీతిలత వాడేదార్ గారు క్లబ్ను ధ్వంసం చేశారు. బ్రిటిషర్స్ చేతిలో మరణించడం ఇష్టం లేక పొటాషియం సైనైడ్ తాగి ఆత్మార్పణం చేశారు. తారారాణి శ్రీవాత్సవ క్విట్ ఇండియా మూమెంట్లో తన భర్తను తన కళ్ళ ముందే కాల్చి చంపారు. కానీ చివరి వరకు ప్రదర్శన కొనసాగించింది. చివరకు తను కూడా తనువు చాలించింది. బీనాదాస్ బ్రిటిష్ అధికారిపై ఐదు రౌండ్ల కాల్పులు జరిపి పట్టుబడ్డారు. జైల్లో చాలా చిత్రహింసకు గురై ధైర్యంగా ఎదుర్కొన్నారు. అజీజాన్ బాయి నైన్టీన్ ఫార్టీ సెవెన్ సిపాయి తిరుగుబాటులో నాలుగు వందల మంది మహిళా నెట్వర్క్ స్పైని నడిపించింది. బ్రిటిషర్స్ను ఎక్స్పోజ్ చేసినందుకు ఆమెను ఒక పెద్ద మందుగుండు స్తంభానికి కట్టి పేల్చి తునాతునకలుగా చేశారు.
ఇది ఒక అసమాప్త గాథ, ఒక మధుర గీతం లాంటి భారతదేశం కోసం వాళ్ళు తండ్రికి, భర్తకు, బిడ్డకు వీడ్కోలు చెప్పారు. వాళ్ళ చావు చరిత్ర పుస్తకాల్లో రాయలేదు. వాళ్ళ బ్రతుకే ఒక సందేశం. గౌరవం లేని స్వతంత్రం కాదు, గౌరవంతో మరణించడమే వీరత్వం. మన బావుల్లో దూకిన మహిళల్ని మనం ఎందుకు గుర్తుపెట్టుకోవట్లేదు? మన ఇంట్లో ఉండే వాళ్ళే లాగా కదా వాళ్ళు కూడా. అక్క, చెల్లి, అమ్మ, వాళ్ళల్లో ఒకరే కదా వారు కూడా. మనం ఎందుకు వాళ్ళ సాక్రిఫైస్ను గుర్తించడం లేదు? ఎందుకు వాళ్ళ బాధలు చరిత్ర పుటల్లో రాలేదు? వీరి కథల్ని భవిష్యత్ తరాలకు అందించే బాధ్యత మనకెంతైనా ఉంది కదా. ఈ చరిత్ర నెక్స్ట్ జనరేషన్కి చేరేలా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.